గత సంవత్సరం నెల్లూరులో వెంకటాచలం గ్రామంలో కార్యక్రమం చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి రెండు రోజుల కార్యక్రమానికి చాలామంది రైతులు వచ్చారు. ఆ ప్రోగ్రాం కూడా సురేష్ గారు బాగా నిలబడి చేశారు. అక్కడ వచ్చి విని వ్యవసాయం నాలుగు రకాల విత్తనాలతో చేసిన వ్యక్తి ఇక్కడికి వచ్చారు. ఆ రైతు పేరు నారాయణ గారు. మీరు మీరు పండించినవి, మీ గ్రామము, మీ పేరు, ఫోన్ నెంబరు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
మాది ఖమ్మం మండలము హజరత్గూడెం మాది హజరత్గూడెం మాది. నేను హాస్టల్ వార్డెన్గా చేస్తూ రిటైర్డ్ అయ్యి పేపర్ న్యూస్ చూసి పేపర్ న్యూస్ చూసి గురువుగారు ఇట్లా వస్తున్నారని చెప్పేసి నేను నెల్లూరు దగ్గర వెంకటాచలం పోయాను. అక్కడ మూడు రోజులు మీటింగ్ పెట్టారు. మంచి అన్నం పెట్టారు, ఎనిమిది రకాల అన్నం పెట్టారు. అన్నం మనం రోజు తినేది కూడా అన్నమే, కానీ ఆ అన్నం మనం ఎప్పుడు తినలే ఇంతవరకు. ఎవరైనా కానీ మన మండలాలలో ఎవరు ఇంతవరకు చూడలేదు, ఇంతవరకు తినలేదు. కానీ మాకు అక్కడ అలాంటి అన్నం పెట్టారు. చూసి నేను ఆ అన్నము తర్వాత అక్కడ జరిగిన విషయాలు, గురువుగారి మాటలు ఇవన్నీ విన్న తర్వాత నేను ఊరికి వచ్చా. ఊరికి వచ్చిన తర్వాత ఒక ఆయన ఈనాడు పేపర్లో వేశాడు. ఏమని వేశాడంటే, ముప్పై ఐదు రకాల వడ్లు ఉన్నాయి నా దగ్గర, ఎవరైనా కావాలంటే వచ్చి తీసుకెళ్ళండి అన్నాడు. సింగరాయకొండ అవతల సముద్రం ఒడ్డు పాకల పాకల దగ్గర ఆయన సుబాని అని చెప్పేసి ముప్పై ఐదు రకాల వడ్లు ఉన్నాయి ఆయన దగ్గర. ఒక ఎకరంలో ముప్పై ఐదు రకాల వడ్లు పండించాడు. సరే, నేనేం చేశానంటే ఇప్పుడు నాతోటి కొంతమంది గుంటూరు వాళ్ళు, తర్వాత విజయవాడ వాళ్ళు, వాళ్ళంతా గురువుగారు మీటింగ్కి వచ్చి, నువ్వు ఇక్కడ కాదు ముందు నువ్వు వినాల్సింది, ముందు పుల్లటికుంట అనే గ్రామం ఉంది గుంటూరు దగ్గర, పుల్లటికుంట పోయి అక్కడ ఒక ట్రైనింగ్ చేసి, ఆ ట్రైనింగ్ చేసిన తర్వాత అక్కడ పద్ధతులు అక్కడ విషయాలన్నీ వాళ్ళు చెప్తారు. అక్కడికి పోయిన తర్వాత వాళ్ళు బుక్స్ ఇస్తారు. ఆ బుక్స్ తీసుకొని వాటిని ఫాలోగా జీవామృతం ఎట్లా తయారు చేయాలా, ఘన జీవామృతం ఎట్లా చేయాలా, తర్వాత మిగతా విషయాలన్నీ ఆ బుక్లో ఉంటాయి అని చెప్పేసి చెప్పారు. నేను అక్కడికి వెళ్ళా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రోజు ఆయనకేదో ఆర్ట్ ప్రాబ్లం ఉండే ఆయన రాలేదు. ఆ మీటింగ్ చెప్పే కోచింగ్ ఇచ్చేవాళ్ళు రాలేదు. సరే, అక్కడ చూసి అక్కడ బుక్స్ తీసుకొని ఆ సుబాని అనే పాకల ఊరికి వెళ్ళా.
అక్కడికి పోయిన తర్వాత ఆయన ఏం చేశాడంటే, ఇట్లా ఇన్ని రకాలు ఉన్నాయా చూసుకో, ఇట్లా ఏ రకం కావాలో నీకు చూసుకో, కిలో వచ్చేసి ఎనభై రూపాయలు అన్నాడు. సర్లేమ్మని చెప్పేసి నేను మూడు రకాలు తీసుకున్నా. మూడు రకాలు ఏంటి, నవారా, కాల జీరా, కాల పట్టి, ఈ మూడు రకాలు తీసుకొని వచ్చిన. తీసుకొని వచ్చి ఆయనతో కన్సల్ట్ అవుతూ ఫోన్లో ఆయనతో కన్సల్ట్ అవుతూ మూడు కూడా నారు పోసి వేసా. మూడు కూడా నలుపు వడ్లు, వడ్లు నలుపు, బియ్యం కొద్దిగా తేడాగా ఉంటాయి, మన తెల్ల బియ్యం కంటే కొద్దిగా తేడాగా ఉంటాయి. సరే అవి వేసిన తర్వాత నేను మళ్ళీ మనకు ఆవు లేదు, ఆవు లేకుంటే ఘనజీవామృతం జీవామృతం తయారు చేయాలి కదా. దర్గా తిప్ప దగ్గర ఆవులు ఉన్నాయి, దర్గా తిప్ప దగ్గర ఆవులు ఉంటే అక్కడికి పోయి అక్కడ ఒక ఆవులు కాసే అతనితో మాట్లాడి, అయ్యా ఇట్లా పేడ కావాలా మూత్రం కావాలా అంటే సరే అయ్యా ఇస్తానన్నాడు. సరే ఆయన మబ్బులు కానీ పగులు కానీ ఆయన లేచి అవి పట్టాలంటే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది కదా, సరే అయ్యా నీకు ఏదో ఒకటి ఇస్తాంలే అని చెప్పేసి అక్కడ పట్టి ఐదు లీటర్లు పది లీటర్లు పట్టే క్యాన్లు తీసుకుపోయి, తర్వాత మామూలుగా ఒక గోతం తీసుకుపోయి పేడ వేసి పేడ వేసుకొని ఏం తెచ్చి మళ్ళీ బకెట్ ఇది డబ్బా ప్లాస్టిక్ డ్రమ్ము ప్లాస్టిక్ డ్రమ్ములో ఇవన్నీ కలిసి మళ్ళీ బెల్లము శనగపిండి ఇవి తీసుకొని వచ్చి అన్నీ కలిపి బాగా తొక్కి బాగా జిగట వచ్చేలాగా చేసి మళ్ళా అక్కడ డ్రమ్ములు వేసి బాగా చేసాం. చేసిన తర్వాత ఆ నారుకు కొద్దిగా వేసాము, నారుకు పైన కొట్టాము. కొట్టిన తర్వాత నాటేసాము. నాటేసి ఏది ఈ మసూరతోటే అవి కూడా నాటేసాము మేము తెలియక. ఈ నాటు వేసిన తర్వాత మధ్యాహ్నం ఒక పదహైదు రోజుల్లో ఈ జీవం అక్కడికి తీసుకుపోవడము కొద్దిగా ఇబ్బంది అయింది. తీసుకుపోవడం ఇబ్బంది అంటే మోసుకొని పోవాలా, బండి పోదు, మనుషులతోనే తీసుకొని పోవాలా. మనుషులతో తీసుకొని పోవాలంటే అక్కడికి పోవడము కొద్దిగా ఇబ్బంది అయ్యి సరే తీసుకుపోయి కొట్టినాము. కొట్టిన తర్వాత బాగానే పనిచేసింది, పంట కూడా బాగానే వచ్చింది. ఒక ఇరవై సెంట్లు వచ్చి వచ్చేసి ఎనిమిది టిక్కీలు అయినాయి, బియ్యం టిక్కీలు ఎనిమిది టిక్కీలు వడ్లు అయినాయి. తర్వాత నవారా అనే వడ్లు ఎనిమిది టిక్కీలు అయింది. తర్వాత కాలాజీరా అనే వడ్లు పదమూడు టిక్కీలు అయింది. తర్వాత కాల పట్టి అనే వడ్లు అది ఒక ఆరు టిక్కీలు అయింది. అవి మొత్తం కూడా తీసుకొచ్చి పెట్టినాము. వాటిని మరబట్టించాలి మరబట్టించాలి అట్లనే ఉన్నాయి. మాకు ఇక్కడ ఎవరో ఒక ఆయన ఫోన్ చేసిండు, ఇట్లా సార్ వస్తున్నాడు, మీరేమన్నా రాగలరా లేదంటే మీరేమన్నా అంటే, అయ్యా ఇట్లా వడ్లు మాత్రం నాకు ఆడ ఉన్నాయి, నేనైతే మరబట్టించలేదు, మేము వస్తాము మీటింగ్కు, ఏ రోజు అంటే పలానా రోజు అంటే వచ్చినాము వచ్చినాము చూసినాం, గురువుగారితో మాట్లాడినాము. ఆయన గారు ఇచ్చిన సంచి ఇది, గురువు ఇచ్చిన సంచి ఈ సంచి అక్కడ. తర్వాత ఈ బుక్స్ ఈ బుక్స్ కూడా ఆయన ఇచ్చినాయి. తర్వాత పెన్ను ఇట్లా ఇచ్చారు మాకు. అన్నం మాత్రము ఎనిమిది రకాల అన్నం అన్నం పెట్టారు. మేము ఇంతవరకు ఆ అన్నం కూడా తినలేదు, ఎక్కడ కూడా చూడలేదు కూడా అన్నం. అన్నం చూడాలన్నా కానీ చూడలేదు కూడా అన్నం. అలాంటి అన్నం పెట్టారు మాకు. అంత ఆర్గానిక్ కూరగాయలు, ఆర్గానిక్ అన్నము. రెండు రోజులు బాగా అన్నం తిన్నాము. తర్వాత వస్తూ వస్తూ గురువుగారు చెప్పి వచ్చాము. వచ్చిన తర్వాత ఈ నిర్ణయం తీసుకొని ఈ విధంగా చేశాము మేము. నమస్కారం సార్.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది మా ఫోన్ నెంబర్ తొంభై తొమ్మిది నలభై తొమ్మిది ఎనభై ఏడు
అలా చెప్పండి.
ఎనభై నాలుగు తొంభై రెండు. ఇప్పుడు వడ్లు చూసేమాడితే నా మా దగ్గర ఉన్నాయి, ఇప్పుడు తెచ్చాను నేను శాంపిల్స్, చూసేమాడైతే చూడవచ్చు వడ్లు. మా పేరు G Narayana, మాది హజరత్గూడెం గ్రామం, ఖమ్మం మండలం హజరత్గూడెం గ్రామం.